హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel. So ఇవాళ వ్లాగ్ ఏంటంటే, మా జినీని తీసుకెళ్లకుండా నేను మా హస్బెండ్ ఫస్ట్ టైం అనుకుంటా షాపింగ్కి వెళ్ళాము. యాక్చువల్గా ఇంతకుముందు వెళ్ళాము కానీ అప్పుడు కొంచెం తెలియదు అనమాట వాడికి. ఇప్పుడు బాగా అర్థమైపోతుంది, అమ్మ నాన్న ఇంట్లో ఉన్నారా లేదా ఇదంతా. సో మా అక్క వాళ్ళకి ఇచ్చేసి యాక్చువల్గా మేము జస్ట్ వెళ్ళి ఒక 2-3 వస్తువులు తీసుకోవాలన్నట్టు వెళ్ళాము డీమార్ట్కి. కాకపోతే వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా వాడికి ఏదో ఒకటి తీసుకుంటాము. సో ఆ ఉద్దేశంతో ఒక్కసారి అలా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాము. సో ఇక్కడ ఆగిపోయాం అనమాట ఇంకా, ఎందుకంటే ఎలాగో తెలియకుండా వచ్చాం కదా, ఏమన్నా తీసుకెళ్దాము కొంచెం సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతాడు అన్నట్టు ఇంకా వెళ్ళామన్నమాట. సో ఒక్కోటి ఒక్కోటి చూస్తున్నాము. కాకపోతే మేము ఏంటంటే ఇప్పుడు జిని ఉన్న ఏజ్కి మరీ ఎక్కువ కాస్ట్లీ పెట్టొద్దు అని మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడు ఏది ఇచ్చినా సరే కాసేపు ఎంత ఇష్టంగా ఆడుకుంటాడో అంత ఇష్టంగా అలా త్రో చేసేస్తాడనమాట. అటు సైడ్ I mean మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో, మాకు వన్ రూమ్ సైడ్ ఖాళీ ప్లేస్ ఉండిద్ది అనమాట, అటు వేసేస్తారు. ఇటు మెయిన్ డోర్ వైపు వేరే ఆంటీ వాళ్ళ ఇల్లు ఉండిద్ది, ఆ మీద మీదకి ఎటు సైడ్ ఇలా జరుగుతుంది అనమాట. సో అందుకే ఏమైనా వాడికి మేము తీసుకుంటే కొంచెం కాస్ట్లీ కాకుండా మంచిగా రీజనబుల్గా ఉండేవి, ఎట్ the same time వాడికి ఎలాంటి హర్ట్ జరగకుండా, అంటే అది పట్టుకుంటే గుచ్చుకోవడం అలాగేం లేకుండా ఉండేవి, రీజనబుల్ ప్రైస్లో ఉండేవి తీసుకోవడానికి ట్రై చేస్తాం మోస్ట్లీ. అండ్ మేమైతే డీమార్ట్లో చాలానే తీసుకున్నామండి మా జిన్నీకి. అంటే ఇవి ఆడుకునే బొమ్మలు కానివ్వండి, లేదా బుక్స్ ఉంటాయి కదా అవి కానివ్వండి, చాలా తీసుకున్నాము. చాలా యూస్ఫుల్ స్టఫ్ ఉంది డీమార్ట్లో చిన్నపిల్లలకి ఎస్పెషల్లీ. అండ్ ఇంకా బాల్స్ విషయానికి వస్తే డీమార్ట్లో దొరికే అన్ని రకాల బాళ్ళు మా ఇంట్లో ఉంటాయి. ఎందుకంటే వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక బాల్ తీసుకొని వస్తూనే ఉంటాము. వీడికి అంత బిచ్చ అనమాట చిన్నప్పటి నుండి కూడా, నెలల బేబీ అప్పుడు వాడు ఎప్పుడైతే కూర్చోవడం స్టార్ట్ చేశాడో అప్పటి నుండి కూడా. సో అందుకే వెళ్ళినప్పుడల్లా ఏదో ఒకటి తీసుకొస్తూ ఉంటాము. వాడు యాజ్ యూజువల్ ఆడుకుంటూ ఆడుకుంటూ అటు సైడ్కో ఇటు సైడ్కో ఎటో ఒకవైపు వేసేయడము, మేము తీసుకురావడం ఇలా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అండ్ ఇవాళ చూడండి వాడు ఎంత సర్ప్రైజింగ్గా ఫీల్ అవుతాడో, ఆ ఫేస్లో ఆనందం చూడండి. అది చూస్తే చాలు కదా, మనం రోజంతా ఎంత కష్టపడినా సరే వాడు నవ్వు అలా చూడంగానే, అంటే మా వాడనే కాదు ఎవ్రీ పేరెంట్స్కి ఇట్లాగే ఉండిద్ది కదా, మనం ఎంత కష్టపడినా సరే ఎండ్ ఆఫ్ the day వాళ్ళ ముఖంలో ఆ నవ్వు కానీ చూస్తే మనం పడ్డ బాధలన్నీ పోతాయి అన్నట్టు ఎంత మంచిగా అనిపించిద్దో. అండ్ ఇంకా తెచ్చాం కదా, ఏమేమి తెచ్చామన్నది ఒక్కోటి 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 ఒక్కోటికి చూపిస్తూ ఉన్నాం అనమాట జినీకి. ఇప్పుడే వాడికి అర్థమైపోతున్నాను అనమాట ఎలా సర్ప్రైజ్ అవ్వాలి, ఎలా ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ అవన్నీ మీకు చూస్తేనే అర్థమైపోయింది. చాలా అంటే చాలా మంచిగా హ్యాపీగా అనిపించింది అండ్ వర్తీ అనిపించింది. ఇప్పుడు వెళ్ళాం కదా మేము వాడిని వదిలేసి ఒక హాఫ్ అన్ అవర్ 45 మినిట్స్ అలా.
బట్ it's okay అనిపించింది అనమాట వాడు ముఖంలో ఆనందం చూస్తుంటే. అండ్ మేము ఏమేమి తీసుకున్నాం అన్నది కానీ చూపిస్తాను. ప్రజెంట్ అయితే చూస్తున్నారు కదా, ఒక బాల్ పెద్దదైతే ఇదే ఫస్ట్ టైం అనమాట అంత పెద్ద బాల్ తీసుకోవడము. అండ్ స్పోర్ట్స్ కార్స్ ఒక 2 తీసుకున్నాము, అలాగే ఒక ట్రక్ తీసుకున్నాము. నేను వీడియోలో స్టార్టింగ్లో ఏమైతే చూపించానో ఆల్మోస్ట్ అన్నీ తీసుకున్నాము. అలాంగ్ that కొన్ని ఇంట్లో కావాల్సినవి కానీ తీసుకున్నాం అనమాట. సో అవన్నీ అయితే నేను ఇంకో వీడియోలో షేర్ చేస్తాను, ఏమేమి తీసుకున్నాము, ఎంత కాస్ట్ పడ్డాయి అని. ఎందుకంటే చాలా అంటే చాలా క్వాలిటీ బాగున్నాయి అండ్ మనం వాటిని పిల్లలకు కానీ యూజ్ చేయొచ్చు అనమాట. అంటే నేను తీసుకున్న బౌల్స్ అలాంటివి నేను చెప్తున్నాను, చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. అది కొంచెం చిన్నగానే ఉండిద్దిలేండి, ఇంత లెంత్ అయితే పెట్టను ఇక్కడ. ఎందుకంటే ఇదంతా చూపిస్తున్నాను, మన పిల్లల్ని మనం ఎంత మంచిగా చూసుకున్నా సరే వాళ్ళ ముఖంలో ఆ నవ్వు చూస్తుంటే ఒక్కొక్కసారి మనం పడ్డ ఏమంటారు, మనం పడుతున్న స్ట్రగల్స్ కానీ, స్ట్రెస్ కానీ, వర్క్ స్ట్రెస్ కానీ, మెంటల్గా ఇలాంటివన్నీ చాలా మంచిగా అలా గాల్లో ఏమంటారు చిటికి వేసినట్టు ఎగిరిపోతాయి అన్న ఫీలింగ్ అనమాట. సో అందుకు నేను ఇదంతా మీకు చెప్తున్నాను. అండ్ ఏమేమి తీసుకున్నాను అన్నది ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో చెప్పాను కదా, ఆ పెద్ద బాల్ అయితే తీసుకున్నాం. ఫస్ట్ టైం అంత పెద్ద బాల్ తీసుకోవడం. అండ్ ట్రక్ అది కూడా ఫస్ట్ టైం అనమాట. ఇంకా కార్లు అయితే చాలా రకాలే ఉన్నాయి. సో ఈ స్పోర్ట్స్ కార్లు కూడా చాలా బాగున్నాయి, చాలా సాఫ్ట్గా వెళ్తున్నాయి అనమాట. ఇలా అంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటాయి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్. ఈ కాస్ట్ ఎంత పడింది ఏంటి ఇదంతా నేను ఇంకో వీడియో తీసానని చెప్పాను కదా, అది నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను చూడండి. ఎందుకంటే ఇప్పుడు నాకు గుర్తులేవన్నమాట. యాక్చువల్గా మేము ఈ షాపింగ్ చేసి ఆల్మోస్ట్ 2 to 3 months అవుతుంది. సో అందుకని ఇవైతే తీసుకున్నాము ప్రజెంట్ జినీకి. ఇంకా వాడు ఎలా ఆడుతున్నాడు ఏంటి అనేది చూస్తూ ఉంటాను. ఇంకా నా దగ్గర జినీ 7th month 8th month ఆ టైంలో బాల్ చాలా మంచిగా లెఫ్ట్ హ్యాండ్తో ఇట్లా రోల్ చేసేవాడు అనమాట. ఆ వీడియో కానీ ఉంటే ఖచ్చితంగా యాడ్ చేస్తాను, లేదా షార్ట్ వీడియోస్లో అలా పెడతాను చూడండి. అండ్ ఈ గ్లాస్ కానీ తీసుకున్నాము జినీ కోసము, ఫస్ట్ టైం అనమాట ఇలాంటి గ్లాస్, స్ట్రా ఉన్న గ్లాస్ తీసుకోవడం. నేనైతే చూడడం కూడా వాయిస్ ఆఫ్ హాస్పిటల్ మాధురి గారి ఛానల్ ఉంది కదా, వాళ్ళ ఛానల్లో చూశాను, ఆదిత్య కోసం తీసుకున్నారు కదా. సో అక్కడ నేను డీమార్ట్లో చూడంగానే ఇది తీసుకుందాం మామయ్య మంచిగా యూజ్ అయ్యిద్ది అని చెప్పాను. అసలు వీడు ఆ స్ట్రాని యూజ్ చేయగలుగుతాడా లేదా అనుకున్నాను, కానీ చాలా మంచిగా యూజ్ అంటే చాలా మంచిగా వాడికి వచ్చిందనమాట వాటర్ తీసుకోవడం ఎట్లా అనేది. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ కాస్ట్ కూడా తక్కువే, నాకు తెలిసి 69 రూపీసో 99 రూపీసో నాకు సరిగ్గా గుర్తులేదు. దీని కాస్ట్ కూడా నేను నెక్స్ట్ షార్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. అండ్ ఇంకో పజిల్ కానీ తీసుకున్నాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి టోటల్ 9 సెట్స్ ఉంటాయి. ఒక్కొక్క సెట్కి 4 పార్ట్స్ ఉంటాయి అన్నమాట. అండ్ ఇది వచ్చేసి 4+ ఇయర్స్ వాళ్ళకి మంచిగా యూజ్ అయ్యిద్ది. సో మేము జస్ట్ తీసుకున్నామంతే.
యూస్ అయ్యిద్ది కదా అని చెప్పి. ఎందుకంటే కొన్ని కొన్ని వాడికి తెలుసు అనమాట, అంటే బేబీ షార్క్ కానీ ప్యారెట్ కానీ ఇవన్నీ. కాకపోతే పిల్లల్ని మరీ ఎక్కువ స్ట్రెస్ పెట్టకూడదు అనేది మా ఉద్దేశము. జస్ట్ చూపించాము, వాడు దాన్ని ఆ పజిల్ పెట్టగలడా లేదా అని చెప్పి. మోస్ట్లీ 1-2 రోజులు కానీ మనం చూపిస్తే పెట్టేస్తాడు, అంత షార్ప్గా పనిచేస్తుంది పిల్లలకి. ఈ 2 to 4 years ఈ టైంలో, అంటే ఈ ఏజ్లో. సో అందుకే జస్ట్ తీసుకొచ్చాము, ఇంకా అంత ప్రాక్టీస్ ఏం చేయించలేదనమాట. If in case ఫ్యూచర్లో ఏమన్నా చేస్తే ఖచ్చితంగా ఒక వీడియో తీసి మీకు చూపిస్తాను ఎంత షార్ప్గా ఉన్నాడు అనేది. అండ్ ఇదనమాట ఇవాళ వీడియో. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూస్తుంటే. ఇంకా చిన్నపిల్లలకు సంబంధించిన వీడియోస్ కానీ, అలాగే కుకింగ్ వీడియోస్ కానీ, బ్యూటీ వీడియోస్ కానీ, get ready with me videos కానీ ఇలాంటివి చాలా ఉన్నాయి మన ఛానల్లో. ప్లీజ్ వెళ్ళి ఒకసారి చెక్ చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది మన ఛానల్లో ఉండే కంటెంట్ అంతా. సో అస్సలు మర్చిపోకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని, అలాగే పక్కన్న బెల్ సింబల్ కానీ యాక్టివేట్ చేసేసేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, take care all of you, stay safe, stay healthy. Me Swathi.